ఏంటంటే నేను అవినీతికి పాల్పడింది వాస్తవమే కాబట్టి నా దగ్గరికి రాండి మీరు అవినీతికి కానీ ఆ అవినీతికి ముందు మీ అవినీతి అని అంటున్నాడు ఆయన మేము అడిగేది ఏంటంటే నువ్వు ఏమి గాడిదలు కాయటం నువ్వు ఉండేది శాసనసభ్యుడిగా జరిగినటువంటి అవినీతి ఏదన్నట్టు నువ్వు బయట నిగ్గు తెలిసి నీ అధికారం ఉంది కాబట్టి కాబట్టి చేతకాని మాటలు మాట్లాడటంలోనే నేను అవినీతికి పాల్పడ్డానికి చెప్పకనే చెప్పింది ఆయన ఆడకరా ఏడకరా ఏడకరా కాదు నువ్వు రమ్మన్న దగ్గర కాదు నువ్వు చేసినటువంటి అవినీతి లేదని చూపించు ఆ తర్వాత ఏడక తీసిపోయి నీ ప్రభుత్వం అధికారంలో ఉంది నువ్వు విచారణ చేయించు అది చేతకాక ఏదో ఒకటి మాట్లాడి దాన్ని డైవర్ట్ చేయడానికి ఆడకబో ఏడగబో నువ్వు బొమ్మన దగ్గరికి పోవడానికి నువ్వు చెప్పినటువంటి మాట్లాడడానికి లేం మేము మాకు ఏం అని మాకు తెలుసు నేను కాక మొన్న వచ్చినటువంటి వాడు ఆడగబో ఏడకబో ఏడదూరు ఆడదూరు అంటే ఆడగాడు ఉండేది మేము మాకు తెలుసు ఏం చేయాలనేటువంటిది మేము అంత జూనియర్లం కాదు సీనియర్లమే ఆయనేం మాకు సూచనల సహాయం పడి ఆయన ఇష్టం వచ్చినటువంటిది ఆయన చేసుకోవచ్చు మేము ఏం చేయాలనేటువంటిది తెలుసు మేము చేయగలిగేటువంటి శక్తి సామర్థ్యం మాకుండా ఆయన రమ్మను ఈయన రమ్మన పళ్ళ పోలీసుల మమ్మల్ని మామూలుగా మాకు పోలీసులు అవసరంలే పోగలిగితే పోతాం లేకపోతే వెనక్కి వస్తాం మీరు ఎవరు అడ్డపడపాకండి మేము కావలికి పోగలవా అన్నవరకు పోగలవా మాకు ఆ సత్తా ఉందా లేదనేటువంటి చూపిస్తామని చెప్పి చెప్పి చాలా చూస్తాం నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈరోజు నువ్వేదో ఒక విలేకరులాగా వాళ్ళు అని పార్టీ తరంగా మాట్లాడడం కాదు ఈరోజు కొంతమంది కావల్లో పచ్చ చొక్కాలు వేసుకొని ఉంటారు మీడియా అది పక్కన పెట్టండి నేను ధైర్యంగా చెప్పేది అధికారం నీ చేతుల్లో ఉంది ఈ రోజు నువ్వు ఎందుకు నీ అధికారంలో చేతులుంటే చవిట దద్దమ్మలాగా చేతులు కూర్చున్నావు నీకు భాగం లేకపోతే కాబట్టి నీకు భాగస్వామి ఉంది కాబట్టి నువ్వు చేతులు ముడిచి కూర్చున్నావు వాళ్ళు ఉండారా వీళ్ళు ఉండారు కాదు నీకు చేతనైతే నీకు శక్తి ఉంటే నీకు చా ఉంటే వాళ్ళు ఎవరో బయటికి బయటికి తీలేనటువంటి అసమర్థుడు నేను తిన్నాను వాళ్ళు తినారన్నట్టుగా మాట్లాడుతున్నావు తప్ప నువ్వు తిన్న మాట వాస్తవమా కాదా పాపం పేదలు రూపాయి రూపాయి కూడ కట్టుకున్నటువంటి పేదల కడుపు కొట్టేటువంటి వాళ్ళు శాసనసభ్యులుగా పనికి వస్తారా దాని మీద నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు చెప్పేటువంటి కారు కోతలన్నింటి మీద విచారణ చేయించి నిజాలను నిగ్గుదాల్చమని నేను డిమాండ్ చేస్తున్నా ఛాలెంజ్ విస్తృత